బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా శ్రీ బాలాజీ స్వీట్స్ అన్ని రకముల స్వీట్స్ మరియు మిక్చర్ అందిస్తున్నారు. ప్రత్యేకంగా కాజు sweet varieties, kalakand varieties, halwa varieties, dry fruit chikki, laddu, Chandrakala, jangri, Mysore Pak, motichoor laddu, Annamayya లడ్డుతో పాటుగా బేతంచెర్ల పట్టణంలో మరెక్కడా దొరకని విధంగా దీపావళి సందర్భంగా రసగుల్లా, రస్మలై, జున్ను, డ్రై రసగుల్లా అన్ని రకంగా వెరైటీస్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా అన్ని రకముల మిక్చర్ ఐటమ్స్ లో అందుబాటులో కలవు. మీ వివాహ శుభకార్యములపై ఆర్డర్లపై ప్రత్యేకంగా మీరు కోరిన స్వీట్ మరియు మిక్చర్ ఐటమ్ చేసి ఇవ్వడం వీరి ప్రత్యేకత. మరియు బజ్జీల కోసం మన ఇంట్లో వాడుకునే స్పెషల్
శనగపిండితో పాటుగా
వివిధ రకాల పొడులను సైతం అందిస్తున్నారు. మా అడ్రస్ ఎయిర్టెల్ ఆఫీస్ ఎదురుగా, సాయి స్టోర్ పక్కన, శ్రీ బాలాజీ స్వీట్స్. Cell number 9032702989.